హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో గోధుమ పిండితోటి ఒక హెల్దీ అండ్ టేస్టీ స్నాక్ రెసిపీని చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి. చాలా త్వరగా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట ఇది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా లేదంటే ఈవినింగ్ టైం స్నాక్స్లోకి, డిన్నర్లోకి ఎలా అయినా చేసుకోవచ్చండి ఈ రెసిపీని. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుందండి. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పున్నర వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకోవాలో అంత క్వాంటిటీని ముందుగా గిన్నెలోకి వేసుకోండి. ఆ తర్వాత దీనిలోకి నేను ఉప్పుని యాడ్ చేశాను. ఒక టీ స్పూన్ వరకు ఉప్పుని కూడా వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిసిపోయాక ఉప్పు అంతా కూడా తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. చపాతీ పిండి బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఆ తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని పిండిని మరొకసారి బాగా కలపాలి. ఇలా ఆయిల్ వేయటం వల్ల పిండి అనేది మనకి గట్టిపడకుండా ఉంటుంది, సాఫ్ట్గా కూడా ఉంటాయి. తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయ్యాక దీనిలోకి సన్నగా కట్ చేసిన ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పొడవుగా కట్ చేసుకున్న ఒక 3 ఉల్లిపాయలను వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అవ్వాలండి, అప్పుడు వరకు కూడా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యాక దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకుని దీన్ని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్నాక దీనిలోకి ఒక బంగాళదుంప అలాగే కొద్దిగా బఠానీలను కూడా యాడ్ చేసుకున్నానండి. ఉడకబెట్టి రెండింటిని యాడ్ చేసుకోవాలి. బంగాళదుంపల్ని లైట్గా మ్యాష్ చేసి వేసుకోవాలి. ఇలా బంగాళదుంప బఠానీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కావాల్సిన వెజిటేబుల్స్ని దీనిలో యాడ్ చేసుకోవచ్చు. దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు దీన్ని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతా బాగా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పిండిని మరొకసారి బాగా కలుపుకొని దీన్ని ఉండలుగా తీసుకోవాలి. మీకు కావాల్సిన సైజులో ఉండల్ని తయారు చేసుకోండి. మీడియం సైజు ఉండల్ని తీసుకోవాలి.
ఈ సైజులో ఉండలు చేసి అన్నిటిని కూడా ఒక గిన్నెలో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక ఉండను తీసుకొని ఇప్పుడు మనం దీన్ని చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ పలచగా ఒత్తకుండా కొంచెం మందంగానే తయారు చేసుకోవాలి. చపాతీని ఇక్కడ చూపించినట్లుగా ఈ విధంగా తయారు చేసుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా చేసుకోవాలి. ఈ మధ్యలో 1 టేబుల్ స్పూన్ వరకు కర్రీ పెట్టుకొని ఇక్కడ చూపించినట్లుగా చపాతీని ఫోల్డ్ చేసుకోవాలి. పైకి ఇలా లాగేసి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి పైన ఎక్స్ట్రా పార్ట్ ఉంటే దాన్ని కొంచెం తీసేసుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే మనకి ఇలా తయారవుతుంది. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇలా ఈ షేప్లో తయారు చేసుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా సేమ్ మధ్యలో మనం కర్రీ పెట్టేసుకొని ఇట్లానే తయారు చేసుకోవాలి. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా జస్ట్ పైన ఉన్న పార్ట్ని తీసేసుకొని జస్ట్ ప్రెస్ చేస్తే మనకి ఇలా కట్లెట్ షేప్లో అనేది వస్తుందన్నమాట. బన్ షేప్ అనేది చూసారు కదా. ఇలా షేప్ అన్నీ వచ్చిన తర్వాత అన్నీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇడ్లీ ప్లేట్ తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. పైన చేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా ఒక్కొక్కటిగా అన్నీ పెట్టుకోవాలి. దీన్ని ఫస్ట్ మనం స్టీమ్ చేసుకోవాలి. స్టవ్ మీద పాత్రలో నీళ్లు పెట్టుకోవాలండి. నీళ్లు మరిగేటప్పుడు మనం ఈ ప్లేట్ని కూడా పెట్టుకోవాలి. పెట్టుకొని మూత పెట్టుకొని ఇడ్లీలాగే వీటిని కూడా స్టీమ్ చేసి తీసుకోవాలి. ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు వీటిని ఉడికిస్తే మనకి సరిపోతుందండి. వీటిని చేత్తో కానీ లేదంటే ఫోక్తో కానీ నొక్కి చూడండి. చక్కగా నేనైతే ఇక్కడ ఉడికిపోయాయి. వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ స్టీమ్ చేసిన వాటిని మనం నెక్స్ట్ లైట్గా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడైతే టేస్ట్ ఇంకా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిలోకి మనం స్టీమ్ చేసుకున్న వాటిని దీనిపైన పెట్టాలి. చాలా అంటే చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. పిల్లలకి ఎప్పుడు ఒకే రకమైన స్నాక్ కాకుండా ఇలా కొత్త కొత్తగా స్నాక్స్ చేసేవండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా రెండు వైపులా టర్న్ చేస్తూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి పూరీలాగే పొంగుతాయండి. తక్కువ నూనెలో ఫ్రై చేసినా కూడా చక్కగా ఫ్రై అవుతాయి ఇవి. టేస్ట్ కూడా మనం ఆల్రెడీ స్టీమ్ చేసాం కాబట్టి మనకి ఫ్రై అయ్యటానికి కూడా ఎక్కువ టైం పట్టదు. ఒక 2 మినిట్స్ అయితే సరిపోతుంది. ఇలా 2 నిమిషాల పాటు అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా తక్కువ నూనెతోటి అన్నిటినీ ఫ్రై చేసుకోవచ్చండి. నేను ఇదే ఆయిల్ తోటి మిగతా వాటిని కూడా ఫ్రై చేసి తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా నచ్చుతాయి. దీని లోపల స్టఫింగ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా కెచప్తో సర్వ్ చేయండి.
అందరికీ నచ్చుతాయి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఆహా భలే రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.